ఈరోజు సెకండ్ సాటర్డే, పిల్లలకి హాలిడే, ఇంట్లోనే ఉన్నారు. ఏదన్నా స్వీట్ చేయమని పిల్లలు అడిగారు. ఏం చేయనబ్బా అని ఆలోచిస్తుంటే నాకు ఎప్పటి నుంచో యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూసిన ఒక వీడియో అయితే నన్ను అట్రాక్ట్ చేసింది. ఏంటంటే క్యారమిల్ పుడ్డింగ్. నేను చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ చేయలేదు. ఈరోజు ఎలాగూ పిల్లలు స్వీట్ అంటుల్లుగా అని ఇదేదో చేస్తే పోలా అని ట్రై చేశాను. ఇంట్లో కస్టర్డ్ పౌడర్ ఉంది కదా అని చెప్పేసి కస్టర్డ్ క్యారమిల్ పుడ్డింగ్ చేశాను. అయితే నేను చేసిన కొన్ని మిస్టేక్స్ వల్ల అయితే ఫ్లాప్ అయ్యాను. ఏదన్నా నేర్చుకునేటప్పుడు ఒక్కొక్కటి మొట్టమొదటిసారి హిట్ అవుతాము, ఇంకొన్నిసార్లు అయితే ఫ్లాప్ అవ్వడం అయితే ఖాయం. దేనిలోనైనా ఫ్లాప్ అయినప్పుడే కదా అండి మనకు మిస్టేక్స్ అనేవి తెలుస్తాయి క్లారిటీగా. అలాగని నేను చేసింది వరస్ట్గా అయితే లేదు, టేస్ట్ అయితే ఓకే కానీ స్ట్రక్చర్ అయితే రాలేదు. పిల్లలకి ఇష్టమైతే తింటారు, ఇష్టం లేకుంటే నేనే ఫ్రిడ్జ్లో పెట్టుకొని టూ డేస్ తింటా. కష్టపడి చేసింది చేతులారా పడేయడానికి మనసొప్పదు కదా. ఏ మాటకి ఆ మాట, టేస్ట్ అయితే సూపర్ ఉంది. నెక్స్ట్ టైం అయితే బెటర్గా వచ్చిన వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఓకే, ఇది పక్కకు పెడితే నేనైతే మీషోలో మా పాపకి ఒక నైట్ సూట్ అయితే ఆర్డర్ పెట్టాను. క్లాత్ అయితే సూపర్గా మెత్తగా ఉంది, మస్తు కంఫర్ట్గా ఉంది. ఈ వీడియో చూసిన వాళ్ళలో ఎవరికైనా కావాలి అని అనుకుంటే కామెంట్ చేయండి. ఇంతవరకు చూసారుగా, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, thank you.